పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ ప్రియే చారులతే. సంకలనం Vamsy. Vamsy ki nachina Kadhalu ప్రియే చారులతే, టిఆర్ శేషాద్రి. తొందరగా పని పూర్తి చేసుకు వెళ్ళిపోండి, ఎంతకని అలా నన్ను చూస్తారు అని నా మీద చేతులు వేసి నన్ను దగ్గరికి లాక్కుందామని ప్రయత్నించిన ఆ అమ్మాయిని కొంచెం గట్టిగానే బెదిరించుకున్నాను. నిజంగా మీకు అక్కర్లేదా అంది ఆ అమ్మాయి నా నుంచి పూర్తిగా విడిపోతూ తెల్లబోయి. నిజంగానే నాకు అక్కర్లేదు అన్నాను. మరి ఈ వీధికి ఎందుకొచ్చారు? డబ్బు కూడా ఇచ్చి లోపలికొచ్చారే. ఎవరికి కావాలని మా అమ్మ అడిగితే ఐదుగుర్లో నన్నే ఎంచుకున్నారే అంది తను. నీలాంటి అమ్మాయిలుంటారని నాకు తెలుసు గాని నాలాంటి అబ్బాయిలుంటారని నీకు తెలీదు. నేనేం నపుంసకుణ్ణి కాదు. నా క్లాస్మేట్లు నలుగురిని నువ్వు చూశావు కదా. వాళ్లతో పాటుగా సరదాగా కలకత్తా వీధులు తిరగడానికొచ్చాను. అందులో ఒకడికి పుట్టింది ఈ బుద్ధి, ఏది ఈ వీధికి రావాలని, ఈ అనుభవం పొందాలని. మిగతా నలుగురిలో నాలాగా నిజంగా ఇష్టం లేని వాళ్ళెవరైనా ఉన్నారేమో నాకు తెలియదు, నాకు మాత్రం నిజంగానే ఇష్టం లేదు అని వివరంగా చెప్పాను. ఆ అమ్మాయి నవ్వింది. నేను నపుంసకుణ్ణి కాదు అని నేను ముందే చెప్పి ఉండకపోతే ఆ నవ్వుని నువ్వు నపుంసకుడిలా ఉన్నావే అని అనువాదం చేసుకోవచ్చు. అయితే బయటకెళ్ళిపోతారా అంది. వెళ్ళను అన్నట్టు చేత్తో ఆంగికం చేసి, మాలో మిగిలిన నలుగురు ఎప్పుడెళ్తారో అప్పుడే వెళ్తాను, అందాక నీకభ్యంతరం లేకపోతే కబుర్లు చెప్పు అన్నాను మంచం మీద కూర్చుంటూ. ఏం కబుర్లు అని ఇంతకుముందే సిగ్గు వదిలేసి నా మీద పడిన ఆ అమ్మాయి సిగ్గుతో నవ్వింది. నాకు అందుబాటులో ఉన్న ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుని మెల్లిగా లాగాను. వచ్చి నా పక్కన కూర్చుంది. నీ
Sample complete. Ready to continue?